హలో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చిట్టి కాకర చూడండి, చిన్నగా ఉన్నాయి కదా, చాలా చిన్న చిన్నగా ఉంటాయి ఇవి, పొట్టిగా ఉంటాయి. చాలా ఉన్నాయండి ఇవి చిట్టి కాకరకాయలు. చూడండి, ప్లాంట్ కూడా చాలా బుషిగా పెరుగుతుందండి. ఇది సమ్మర్లో పడి మొలిచిన మొక్క అండి. ఇప్పుడు మనకి హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి. అంటే సమ్మర్లో వచ్చాయి కానీ ఇలా మన వేడికి ఇవి పాలినేషన్ కాలేదండి, అన్నీ ఇట్లా పండి పడిపోయాయి. ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు మనకి ఇవి హార్వెస్ట్కి వస్తున్నాయండి. చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లోని చిట్టి కాకరకాయలను హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. చూడండి, ఇక్కడ చాలా చిట్టి చిట్టిగా ఉన్నాయి కాకరకాయలు, చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగున్నాయి కదా. ఇది సమ్మర్ మొత్తం అసలు వేడికైనా కూడా తట్టుకుని ఉందండి ప్లాంట్. అంటే ఎప్పటికి మనం వాటరింగ్ ఇవ్వడము, డైలీ 2 టైమ్స్ వాటరింగ్ ఇచ్చానండి. అలా ఇవ్వడం వల్ల బాగా ప్లాంట్ ఎదిగిందండి. కానీ పిందెలు మాత్రము ఒకటో రెండో అట్లా కాసేది, ఎక్కువ కాయకపోయేదండి మన సమ్మర్లో. ఇప్పుడైతే మనకి ఈ వర్షాలు ఈ మధ్య కురుస్తున్నాయి కాబట్టి చాలా బాగా వస్తున్నాయండి ఈల్డ్. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ప్లాంట్ కూడా చాలా బాగా పెరిగిందండి. చూడండి, అక్కడ దాకా వచ్చాయి. ఇందులోనే నేను మన ఆకాకర దుంపలు పెట్టేశానండి. లాస్ట్ ఇయర్ ఇవి పడి మొలిచాయండి. మనము తెచ్చుకుంటాం కదా మార్కెట్లో, తెచ్చుకున్నప్పుడు వేశాను, అవి మొలిచాయి. ఇప్పుడు ఆ దుంపలు వేరే కాడ మొలిస్తేనే ఈ కుండీలో పెట్టేశానండి. రెండు రకాల దుంపలు ఉన్నాయి మనకు, ఫీమేల్, మేల్. ఇది ఫీమేల్ది, ఇక్కడ ఇది మేల్ అండి. ఇవి రెండు ఉంటేనే మనకి కాయలు బాగా కాస్తాయి అంటారు కదా. ఒకవేళ అది కాకపోయినా కూడా కాకరతీగ పక్కన మనం ఆకాకర దుంపలు పెట్టుకున్నా కూడా చాలా బాగా కాస్తాయండి. పాలినేషన్కి ఇబ్బంది అనేది ఏముండదు. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా చిట్టి చిట్టిగా బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కాకరకాయలు అయితే. చూడండి, కానీ ఇవి ఎన్ని తెంపినా కూడా కేజీ అయితే అస్సలే కావండి. పెద్దగా లేవు కదా, చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకు తక్కువగా వస్తాయి. అన్నిటికంటే వీటి రుచి వేరే ఉంటుంది ఎంతైనా కూడా. పొడుగు కాకరకాయల కంటే వీటి రుచి వేరేనే ఉంటుంది. చూడండి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇదైతే ఇంకా ఎంత చిన్నగా ఉందో, ఇది పెరిగేటట్టే అనిపిస్తలేదు. దీన్ని కూడా తెంపేసుకుందాం. ఇంకా చాలా పిందెలు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చాలా పిందెలు ఉన్నాయి. ఇప్పుడు బాగా వస్తున్నాయండి.
దాదాపు ఈ ప్లాంట్ పెట్టి 1.5 మంత్ దాటిపోయింది. మన గార్డెన్లో అయితే కాకరకాయలకైతే కొదువ ఉండదండి. ఎప్పటికీ కాకరకాయలు అయితే బాగా కాస్తాయి. కొన్ని అయితే అవి పడి మొలిచి కాస్తాయండి. ఎక్కువ ఇవి మన చిట్టి కాకర, ఈ ఇందులోనే ఇంకా కొంచెం పొడుగు కాకర కూడా కాస్తాయి. ఇదైతే పండిపోయిందండి. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, అసలు పిందెలు అయితే చాలా వస్తున్నాయండి. చాలా బాగా కాస్తున్నాయి. చూడండి పూత అయితే చాలా ఉంది. ఇది సమ్మర్లో మనకి పాలినేషన్ కాక వాడిపోయినాయండి ఇవి. ఇక్కడ పక్కకి ఇంకా మన లాస్ట్ ఇయర్దండి ఇది మిర్చి ప్లాంట్ ఇందులోనే ఉంది. 2 ఇయర్స్ అవుతుంది అది ప్లాంట్ పెట్టి, అది అలానే ఉండింది. ఇంకా కాకరకాయలు అయిపోయాయండి. పిందెలు అయితే ఎన్ని ఉన్నాయో అసలు, చాలా వచ్చాయండి పిందెలు. చాలా బాగా రెడీ అయిపోయింది మనకి ప్లాంట్. చూసారా, మనం ప్లాంట్ ఎదిగిన కొద్దీ వాటికి సరిపడా పోషకాలు ఇస్తే బాగా వస్తాయండి. చూడండి ఎంత గ్రీన్గా ఉంది కదా, చాలా గ్రీనరీగా చాలా బాగా వచ్చిందండి. నేను ఎక్కువ ఆవు పేడ యూజ్ చేశానండి, ఆవు పేడ ఇచ్చాను. ఇంకా మన బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అది మన బనానా పీల్ ఫర్టిలైజర్స్ చాలా ఇచ్చానండి. అలా ఇవ్వడం వల్ల చూడండి ఇంత బాగా వచ్చాయి కదా. ఇంకా కిచెన్ వేస్ట్ కూడా ఇస్తానండి అప్పుడప్పుడు. ఇంకా మన గార్డెన్లో ఒకటి దోసకాయ ఉందండి, ఆ దోసకాయని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి దోస ప్లాంట్ అండి. ఇది కూడా సమ్మర్ ప్లాంటేనండి, ఇప్పుడు నాటింది కాదు. ఇప్పుడు నాటితే మాత్రం చాలా చిన్నగా ఇప్పుడే తీగలు స్టార్ట్ అవుతాయి కదా. ఇదైతే సమ్మర్ ప్లాంట్ అండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగా పెరిగిందండి. ఇది కుండీలోనే పెట్టేశాను. ఇది ఈ కుండీలో ఉంది. ఇటు సైడ్ మొత్తం వేరే ప్లాంట్స్ ఉంటే తీసేసి నెక్స్ట్ సీడ్స్ వేసానండి. అవి సీడ్స్ నాటుకోవాలి ఇందులో. అవి మొలకలు వచ్చాక నాటుకుందాం అనేసి ఇలా రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడ ఒకటి మనకి దోసకాయ ఒకటి ఉందండి. ఇక్కడ లోపల ఒకటి ఉంది దోసకాయ. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి మనకి దోసకాయలు. చాలా బాగా కాస్తున్నాయి ఇవి దోసకాయలు అయితే. దీన్ని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చాలా పిందెలు అయితే చాలా వస్తున్నాయండి. చూడండి ఎంత పెద్దగా ఉందో కదా, చాలా పెద్దగా వచ్చిందండి ఇది దోసకాయలు అయితే. ఇంకా మనకి పూత పింద అనేది చాలా వస్తున్నాయండి. పాలినేషన్కి అయితే ఏమి ఇబ్బంది లేవు. హనీ బీస్ అయితే ఈవినింగ్ టైంలో చాలా వస్తున్నాయండి హనీ బీస్. ఈ ఎల్లో కలర్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయండి మనకి హనీ బీస్ని. చాలా ఫ్లవరింగ్ అయితే చాలా ఉంది. చూడండి ఎంత బాగుందో కదా దోసకాయ.
ఇవేనండి ఈరోజు హార్వెస్ట్, దోసకాయలు ఇంకా కాకరకాయలు అండి. స్మాల్ హార్వెస్ట్ ఈ రోజుకి సరిపోతాయండి మనకి గార్డెన్లో. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.